So welcome back at the Ramoju. నేను రామకృష్ణ. ఈరోజు మనం ఒక స్పెషల్గా తయారు చేసినటువంటి చెంపస్వరాలను అయితే చూడబోతున్నాం. ఇవి ఆడవారికి ఎంతో ఇష్టమైనటువంటి చెంపస్వరాలు. ఏ వయసు వారైనా సరే ఇష్టంగా ధరించేటటువంటి డిజైన్ అన్నమాట. ఇది ఒక స్పెషల్గా డిజైన్ చేసినటువంటి రెండు జతల్లో చెంపస్వరాలను అయితే మీరు చూడబోతున్నారు. అవి చాలా స్పెషల్గా డిజైన్ చేసాం, చాలా అందంగా వచ్చినాయండి. ఇంత అందంగా వచ్చినాయని మీకు చూపించడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. సో అంత స్పెషల్గా తయారు చేసాం. ఫస్ట్ టైము నా ఛానల్కి వచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తోటివారితోటి నా ఛానల్ షేర్ చేయటం మర్చిపోకండి. మూడు వరుసల చెంపస్వరాలు ఇవి ఏంటంటే చూసారా, మూడు వరుసలు ఎలా వచ్చినాయో. పై మూడు వరుసలు, ఈ పై వరుస రెండు వరుసలు అయితే ఓన్లీ ముత్యాలు చుట్టుబడి అండి, చిన్న చిన్న ముత్యాలు చుట్టుబడి అనమాట. ఇవి రెండు కూడా చుట్టుబడి. ఆ తర్వాత కింద చూడండి, ఇవంతా స్టార్లు అండి. స్టార్లు అంటే ఏడురాల దుద్దులాగా స్టార్లు తయారు చేసి ఒక డిజైన్గా ఒక స్టార్ అందంగా తయారు చేసి ఆ స్టార్ చుట్టూ 6 సీజెడ్లు వేసి ఒక్కొక్క స్టార్కి మధ్యలో ఒకదానికి కెంపు, ఒకదానికి పచ్చ, అలాగే మొత్తం కింద వరుస అంతా స్టార్లు అనమాట. తర్వాత ముత్యాలు ఇచ్చేవండి, ఒక్కొక్క స్టార్కి ఒక్కొక్క ముత్యం అనమాట. ఆ ముత్యానికి కూడా ఇంకా అందం వచ్చేలాగా ముత్యానికి ఫ్లవర్ ఇచ్చి ఆ ముత్యాన్ని ఈ స్టోన్ వర్క్ అయితే ఏదో వచ్చిందో దానికి సపోర్ట్గా ఇవ్వడంతో ఇంకా అందంగా కనపడుతున్నాయి అన్నమాట. ఈ చెంపస్వరాలు తూకం వచ్చేసి జత 22 గ్రాములు తయారైనాయండి. చెంపస్వరాలు అంటే ఏంటంటే మనకి ఎలా కావాల్సినా సరే అది కస్టమైజేషన్ చేసుకోవచ్చండి. ఏ వస్తువు మన దగ్గర ఏ పెద్ద వస్తువులు ఉన్నా, ఎలాంటి మోడల్స్ ఉన్నా వాటికి సూటబుల్ అయ్యేలాగా ఈ చెంపస్వరాలను అయితే డిజైన్ చేసుకోవచ్చండి. అంత ఈజీగా చేసుకోవడానికి అవకాశం ఉండే ఐటమ్స్ అన్నమాట ఈ చెంపస్వరాలు. ముత్యాలు ప్లస్ హారం అలాంటి ఏదైనా మీకు సెట్ ఉందనుకోండి, బుట్టలు కానీ ఇలాంటి ముత్యాల సెట్టు ఇలాంటివి పెట్టుకుంటే ఏంటంటే ఒక స్పెషల్ లుక్ వస్తుంది అనమాట. అందుకని ఇలాగ డిజైన్ చేయించి చేసుకుంటారనమాట. చెంపస్వరాలు ఒక్కొక్కరికి 2-3 రకాలు ఉంటాయండి. అంటే అంత ఇష్టం అనమాట. ఆడవారికి ఎంతో అందాన్ని ఇస్తాయండి చెంపస్వరాలు. ప్రతి ఆడవారు కూడా ఎంతో ఇష్టంగా ఈ చెంపస్వరాలను అయితే పెట్టుకుంటారనమాట.
మనం వేసుకున్న ఆభరణాలకు సూటబుల్ అయ్యేలాగా ఎలాగైనా సరే మనం కస్టమైజేషన్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఈ చెంపస్వరాల్లో ఉంటుందండి. సో చూసారు కదా. తర్వాత ఇంకొక రకం చెంపస్వరాలు చేశాను, అవి కూడా చూద్దామండి. ఇవి ఒక రకం స్పెషల్ చెంపస్వరాలు అనమాట. ఇవి కంప్లీట్గా ముత్యాల డామినేషన్ అనమాట. మీకు బంగారం ఎక్కువ కనపడుతుంది, అదేవిధంగా ముత్యాలు కూడా ఎక్కువ కనపడతాయి అన్నమాట. ఇది ఒక స్పెషల్ డిజైన్. ఇది కూడా వాళ్ళ కస్టమైజేషను, కస్టమర్లు మనకి ఇలా కావాలన్నారని అది డిజైను మనం మాన్యువల్గా తయారు చేసి డిజైన్ చేయడం జరిగింది. ఇది రెగ్యులర్గా మీరు చూసేటటువంటి చైన్లు అనమాట. ఆ చైన్లకి ఏంటంటే కొంతమంది బంగారం మువ్వలు వేసుకుంటారు, అదేవిధంగా ముత్యాలు వేసుకోవచ్చు, ఎర్ర పూసలు వేసుకోవచ్చు, సో గ్రీన్ పూసలు వేసుకోవచ్చు. సో రకరకాల కస్టమైజేషన్ ఎవరికి అనుకూలంగా ఉండేలాగా వాళ్ళకి తయారు చేయించుకోవచ్చు. ఈ చెంపస్వరాలు అనేది చాలా రకరకాల కస్టమైజేషన్ చేసుకోవచ్చు అనమాట. పై వరుస అంతా బంగారం గొలుసు ఇచ్చి కింద ముత్యాలు 9 గుత్తులు వచ్చేలాగా ముత్యాలు, అదేవిధంగా కింద కూడా బాగా కిందకు వచ్చాక చూడండి మీరు మొత్తం ఇవి ఏంటంటే బుట్టలు ఇచ్చాను. చిన్నపిల్లలు మనం చెవులకు పెట్టుకునే బుట్టలు ఉంటాయి చూసారా, ఆ సైజు బుట్టలు చేసి ఆ బుట్టల చుట్టూ కూడా మళ్ళీ ఇంచుమించుగా మీకు చిన్న సైజు బుట్టలకి ముత్యాలు ఇవ్వడం జరిగిందండి. బుట్ట రౌండ్ బుట్ట కూడా చుట్టూ కూడా ముత్యాలు అనమాట. సో ముత్యాల డామినేషన్ ఎక్కువ. ముత్యాలు ఎలా కనపడతాయో బంగారం కూడా ఎలా కనపడుతుంది అనమాట. ఇవి కూడా చూడండి వెరీ స్పెషల్గా ఉంటాయి అన్నమాట. పైన కూడా ఎక్కువ బంగారం పడకుండా ఆ బుట్ట కూడా పలచగా వచ్చేలాగా, అంటే బంగారం కనపడేలాగా, అదేవిధంగా ముత్యం కనపడేలాగా కస్టమర్ చేయించుకునే తూకానికి అనుకూలంగా ఉండేలాగా డిజైన్ చేసామండి. ఇవి జత వచ్చేసి 22 గ్రాములు తయారైనాయి అనమాట. సహజంగా చెంపస్వరాలు ఒక తులంలో అయిపోతాయండి. అవి ఏంటంటే 3 వరుసలు సన్న గొలుసులు ఇచ్చేసి ఆ గొలుసులకి బంగారం మొగలు ఇచ్చేస్తాం. అది 10-11 గ్రాములు తయారైపోతాయి. అవి సింపుల్గా ఉంటాయి, రెగ్యులర్గా ఎలా పడితే అలా వాడేసుకోవచ్చు అనమాట. ఇవి అలా కాదండి, కస్టమర్కి ఒక డిఫరెంట్ ఐటమ్ ఉందనుకోండి, వాటికి సూట్ అయ్యేలాగా మరి చెంపస్వరాలు కావాలి కదా అన్నీ ముత్యాలతో ఉన్నప్పుడు. సో వాటికి సరిపడగా ఇది డిజైన్ చేయించుకున్నారండి. సో అంత క్లియర్గా అందంగా వచ్చేలాగా తయారు చేసాం. ఇది రెగ్యులర్ సైజ్ అనమాట, అందరూ పెట్టుకోదగ్గ సైజ్ అనమాట. ఈ చెంపస్వరాలు అనేది ఆడవారికి ఎంతో ఇష్టపడతారండి. ఎన్ని ఆభరణాలున్నా చెంపస్వరాలు లేని లోటు ట్రెడిషనల్గా ఎంత అలంకరణ అయినా సరే ఈ చెంపస్వరాలు ఈ చెంపకి లేకపోతే అందం రాదండి, ఆడవారికి అందం రాదు. సో అంత స్పెషల్ అనమాట ఈ చెంపస్వరాలు. ఎవరి దగ్గర ఎలాంటి వస్తువు ఉన్నా సరే దానికి సూటబుల్ అయ్యేలాగా ఈజీగా తయారు చేయించుకోవచ్చండి. మించుమించుగా ఏదైనా చెంపస్వరాలు చేయించాలనుకుంటే ఒక తులం లేకపోతే ఒక 15 గ్రాములు పెడితే ఎలాంటి మోడల్స్ అయినా వచ్చేస్తాయి సింపుల్గా. సో ఇవేంటంటే హెవీ అనమాట. పెద్ద పెద్ద ఐటమ్స్ వేసుకున్నప్పుడు ఇలాంటి ఐటెం వేసుకుంటే, చెంపస్వరాలు వేసుకుంటే మొత్తం ఇదంతా కవర్ అవుద్ది అనమాట.
అంత స్పెషల్ అనమాట. ఈ రెండు జతల చెంపస్వరాలు కూడా చాలా అందంగా అయితే రావడం జరిగిందండి. చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? మీకు ఈ చెంపస్వరాలు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయటం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, రెండు జతల చెంపస్వరాలు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయటం మర్చిపోకండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా బూస్ట్ అవుద్దండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కంప్లీట్గా వీడియో చూడండి. ఒక డిఫరెంట్గా ఐటమ్స్ మీరు చూస్తున్నాం, మీకు ఇంత క్లియర్గా పెడుతున్నప్పుడు కంప్లీట్గా మీరు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. Thank you so much అండి.